నిర్మల్ జిల్లా కేంద్రంలోని సెయింట్ థామస్ విద్యార్థులు గొప్ప మనసు చాటుకున్నారు ప్రతిరోజు నీడగా నిలవాలన్న సంకల్పం వారిది రత్నాపూర్ కాండ్లి గ్రామానికి చెందిన ముత్తవ్వ అనే వృద్ధురాలు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుందని తెలుసుకుని ఆమెకు చేయూతనిచ్చారు ఆర్థిక స్తోమత లేక కావలసిన మందులు కొనుక్కోలేని స్థితిలో ఉందని తెలుసుకున్న విద్యార్థులు తమ వంతుగా ఉదారతను చాటుకుని పదివేల నగదును విరాళంగా అందజేసి తమ మానవత్వాన్ని చాటుకున్నారు कार्यक्रमशाल प्रिंपल फादर सो वेरी So we are happy to uh, continue this program in our school on behalf of our uh, students. It's a good value in education for their formation to help the others in their needs, especially the sick and needy people. So I am so happy and I congratulate my students for this uh, generous activity as a social work. మేము పైన సంవత్సరం నుండి మేము క్యాన్సర్ కంపెనీ అనే ప్రోగ్రామ్ స్కూల్లో స్టార్ట్ చేయడం జరిగింది ప్రతి సోమవారం సోమవారం మేము కొద్ది కొద్దిగా డబ్బులు ప్రతి క్లాస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది ఇవాళ ఉత్తవ అనే పేరుల ఆమెకు వాళ్ళ కోడలు రేణుక గారికి పది